హలో ఫ్రెండ్స్ మీరు వింటున్న కథ కన్నీర కారకే గోదావరి కొరదలు వస్తాయి నోరు తెరవేమే సరిగ్గా నోరు తెరవకపోతే ముద్ద ఎలా పెట్టని నోట్లో ఆ దిక్కులు చుట్టం ఏమిటి విసుక్కుంటూ నెత్తి మీద ముట్టింది అమ్మ ఎడంచేతో పకాసురుళ్ళ నోరు తెరుస్తూ అమ్మవైపు తిరిగాను దెబ్బ పడిన చోట చేత్తో రాసుకుంటూ పెద్ద ముద్ద నోట్లో కూకింది అమ్మ నములుతూనే చుట్టూ చూశాను అమ్మ నన్ను కొట్టడం అక్కలిద్దరూ చూసేశారేమోనని తెలుగు పుస్తకాన్ని ముఖానికి అడ్డంగా పెట్టుకున్నారు అంటే నవ్వుతున్నారన్నమాట నవ్వటం అమ్మ చూస్తుందేమోనని చూస్తే కొడుతుందని పుస్తకం అడ్డు పెట్టుకున్నారు నాకు ఉక్రోషం ముంచుకొచ్చింది అలాగే దిక్కులు చూడొద్దన్నాను పట్టు అంది అమ్మ ఇంకో ముద్ద నా నోటు దాకా తెస్తూ నాకొద్దు నేను తినను నన్ను ఎందుకు కొట్టావు అదిగో వాడు చూడు ఎలా నవ్వుకుంటున్నారో అమ్మ చేతిని పక్కకి తోస్తూ కోపంగా అన్నాను నేను ఇలా అమ్మతో చెప్పేసరికే వాళ్ళిద్దరూ మేమేమీ నవ్వలేదన్నట్లు గనగన చదవటం మొదలుపెట్టారు మీకేం రోగం వచ్చిందే చెల్లెల్ని కొడితే మీరు నవ్వుతారు ఇప్పుడే ఇలా ఉంటే పెద్దయ్యాక ఎలా ఉంటారో కానీ చచ్చా ఒకటే కాల్చుకు తింటున్నారు మీ నాన్న వల్ల మనకు ఎలాగో సుఖం లేదు కనీసం మీలో మీరన్నా సరిగ్గా ఉంటే నాకు ఆ మాత్రం సుఖం కూడా దక్కనయ్యారు మీకు ఇదేం పోయే కాలమే పళ్ళె నూతి దగ్గర పడేసి చెయ్యి కడుక్కుని చెంగుతో కళ్ళద్దుకుంది నాకెందుకో భయం వేసింది ఆ విసురులో నన్ను ఇంకో రెండు చరుస్తుందేమోనని మూతి కడుక్కుని గబగబా వెళ్ళి ఎక్కాల పుస్తకం పట్టుకున్నాను అసలే దీపాలు పెట్టే వేళ ఏమిటా కన్నీళ్లు పెట్టుకోవటం నువ్వెంత ఏడిస్తే మటుకు పేకాట మాని వచ్చేస్తాడా ఏమన్నా పైగా అదే పనిగా పేకాట ఆడి ఆడి వస్తాడేమో రాగానే నువ్వు ఇలా కనిపిస్తే మరీ చిందులేస్తాడు లే లేచి ముఖం కడుక్కో అమ్మమ్మ మాటలకి అమ్మ ఏడుపు మరింత ఎక్కువైంది మన తలరాత బాగాలేక ఇక్కడ పడ్డాం ఏం చేస్తాం కర్మనుకోవటం వదిలేయటం మన విసుగుని పిల్లల మీద చూపిస్తే పాపం నోరు వాయాలేని కుర్రముండలు వాళ్ళు ఏం చేస్తారు చెప్పు అంది నా దగ్గరకు వస్తుంది నువ్వు బాగానే చెప్తావు నోట్లు నోట్లు రాసి అట్టించట్టే పేకాట్లో పెట్టి రావటమే కానీ పిల్లల తలకి నూనుందా అని కూడా చూడరు ఈ ముగ్గురు ఆడపిల్లలతో నేనెల్లా బండినిలాగర్రా దేవుడా అమ్మ చెంగులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తాను లేమ్మా లే ఆ భగవంతుడే ఉన్నాడు దార అదే దొరుకుతుంది నాకు మాత్రం బాధగా లేదు కూతురి బతుకు ఇట్ట అయింది అని గుండెలు కోసుకుపోతున్నాయమ్మా ఎవరితో చెప్పుకోను అమ్మమ్మ కూడా అమ్మతో కలిసి రాగం తీసేసరికి ఏం చేయాలో తోచక అక్కల వైపు చూశాను అప్పటికే ఇద్దరు ఇదంతా నీ వల్లే అన్నట్టు నా వైపు కోపంగా చూస్తున్నారు నాకు ఉడుకుమోత్తనంగా ఉంది బిక్కముఖం వేశాను చి ఇదంతా నాన్న వల్లే ఎందుకో ఎప్పుడు ఆ పాకలో కూర్చుని చేట్లపై కాడుతూనే ఉంటాడు టీచర్ ఏదన్నా నోట్బుక్ కొనమన్నా అక్కడికే వెళ్ళి అడగాలి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఏ పకోడీలో బజ్జీలో తింటూనే ఉంటారు పాపం అమ్మేమో మాకు అమ్మమ్మకి పెట్టి నాన్న ఎప్పుడొస్తే అప్పుడు నాన్న తిన్నాక మిగిలితే తింటుంది లేదంటే లేదు పాపం అమ్మ నెమ్మదిగా పాక్కుంటూ అమ్మని చేరాను కాలు మీద తలపెట్టి పడుకుని నెమ్మదిగా ముఖాన్ని పైకెత్తి అమ్మ రేపటి నుంచి దిక్కులు చూడకుండా అన్నం తినేస్తానే సరేనా అంత బాధలోనూ పక్కునే నవ్వింది అమ్మ అంతే అమ్మ నవ్వు చూడగానే నాకు ఆనందం వచ్చేసి గబుక్కన లేచికొచ్చున్నాను అంతేకాదమ్మా అమ్మ నువ్వు కొట్టిన అక్కలు నవ్వినా నేనేమీ అనుకోను సరేనా అమ్మ నన్ను దగ్గరికి తీసుకుంది అక్కలిద్దరూ అప్పటికే అమ్మ మెడ చుట్టూ చేతులేసేశారు రత్నాలు లాంటి బిడ్డలమ్మ నారు పోసినోడే నీరు పోస్తాడని అన్నింటికీ పైవాడే ఉన్నాడు లే లేచి ముఖం కడుక్కో అమ్మమ్మ నన్ను తీసుకువెళ్ళి కొబ్బరి చెట్టు కింద నొలక మచ్చ మీద పడుకోబెట్టి పక్కనే తను సర్దుకుంటూ మెల్లగా నా చెవిలో గుసగుసలాడింది తెల్లారిగట్ట బయలుదేరి చెట్టి మామ ఇంటికి వెళ్తున్నాం కానీ పెందలాడే లేవాలి కదా నా బంగారం తొందరగా పడుకోమ్మా రేపొద్దున్నే లేచి నీ పలక ఎక్కాల బుక్కు తెలుగు వాచకం అన్నీ అదిగో ఆ బట్టల బుట్ట మీద సంచి ఉంది చూడు దానిలో సర్దేసుకో ఇక పడుకో అంతే నాకు ఆనందం ఆగలేదు అప్పటికప్పుడే ఊరెళ్తున్నట్లు అక్కలకు చెప్పేయాలని లేవబోయి అంతలోనే పడుకున్నాను అమ్మ ఒకవేళ వాళ్ళు వస్తానని గొడవ చేస్తే నా ప్రయాణం కూడా ఊడుద్ది మెదలకుండా పడుకున్నాను ఎప్పుడు తెల్లారుతుందా అని చిట్టి మామయ్య వెళ్ళటం అంటే ఎంతో ఇష్టం ఎంత చక్క ఆనకట్ట మీద నడవచ్చు గౌనంతా తడుపుకోవచ్చు చెట్లు నాకు ఆ రాత్రంతా గోదారే కళ్ళముందు చామున అమ్మ వీధి ఊడ్చి కళ్ళాపి చల్లుతుంటే ఆ శబ్దానికి లేచి కూర్చుని అమ్మమ్మని లేపేశాను పెందరాళ్ళు లేస్తే ఎక్కడ స్కూల్కి వెళ్ళాల్సి వస్తుందో అని పొద్దెక్కేదాకా దుప్పటి ముసుగుదాన్ని మరీ నిద్ర నటించేదనివి మావయ్య ఊరు అనేసరికి అసలు నిద్రపోయినట్టే లేవేమే తెల్లవారులు ఒకటే కదలటం ఒకటే తానటం చిరుగులు దుప్పటి మడత పెడుతూ అమ్మమ్మ అన్న మాటలకి ముగ్గుడబ్బా కోసం లోపలికి వచ్చిన అమ్మ నవ్వింది నన్ను చూస్తూ అమ్మయ్య అమ్మ నవ్వేసింది కోపం పోయిందన్నమాట అనుకుని గబగబా వేపపుల్ల తీసుకుని చప్పుడు చేయకుండా అరుగు మీదకి పోయాను ముఖం కడుక్కోవడానికి ఏ చిన్న చప్పుడైనా అక్కలు లేస్తారేమోనని నా భయం లేస్తే వాళ్ళకి తెలిసిపోతుంది చిట్టి మామయ్య ఊరికి అమ్మమ్మ నన్ను తీసుకువెళ్తుందని అక్కలిద్దరూ లేవకముందే అమ్మమ్మ నేను సంచితో బయటకు వచ్చేసాం వచ్చే ముందు అమ్మమ్మ నిద్రపోతున్న అక్కలిద్దరిని ముద్దు పెట్టుకుని ఎంత విసుగొచ్చినా పిల్లల్ని కొట్టద్దని అమ్మతో చెప్పి మరీ వచ్చింది సరేనంటూ వీధి చివరి వరకు వచ్చి అమ్మ మమ్మల్ని సాగనంపింది ఎందుకో అమ్మ అమ్మమ్మ మాట్లాడుకుంటూనే చెంగుతో కళ్ళొద్దుకుంటున్నారు ఎందుకో నాకు నాన్న గుర్తొచ్చారు ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర అమ్మమ్మ మూడు జాంపళ్ళు కొని రెండు సంచిలో వేస్తూ ఒకటి నాకు ఇచ్చింది ముక్కలు ముక్కలుగా తింటే త్వరగా అయిపోతుందని ముందు పళ్ళతో గీరుతూ నెమ్మదిగా తినసాగాను వచ్చేసింది గోదావరి ఆనకట్ట అబ్బా ఎంత నీరో నాకు ఆనందంతో గంతులేయాలనిపించింది జామకాయని సంచిలో పడేసి చేతులు గౌనికి తుడిచేశాను ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి సంచి కింద పెట్టి అమ్మమ్మ అక్కడున్న పాక దగ్గరికి వెళ్ళింది పాకముందు ఒక టేబుల్ కుర్చీ వేసున్నాయి కుర్చీలో పంట్లను తొడుక్కున్న తాత కూర్చుని ఉన్నాడు అమ్మమ్మ ఏదో అడుగుతుంటే తాత తల అడ్డంగా ఊపుతున్నాడు ఏదో లే అనుకుని గోదావరి వైపు తిరిగాను అబ్బా ఎంత నీరో అడ్డంగా నిలబెట్టిన రేకుల వెనుక నిండు గోదారి రేకులకి మరో పక్క నున్నన్ని దారి ఆ దారికి ఒక పక్క నీటికి అడ్డంగా ఉంచిన రేకులైతే పక్క అడుగు ఎత్తున్న సన్నని గోడ నీటికి అడ్డంగా ఉంచిన రేకుల జాయింట్ల వద్ద నుండి విసురుగా వస్తున్న నీరు దారిమీదుగా వెళ్ళి అక్కడక్కడ అడుగు దూరం వదిలేసి కట్టిన సన్నని గోడ ఖాళీలోంచి జారి కిందపడి అలసి సేద తీరుతామన్నట్లు నిదానంగా ప్రవహించే గోదావరి మధ్య మధ్యలో ఇసుక తిన్నెలతో తిన్నెలపై అక్కడక్కడ ఒత్తుగా పెరిగిన దర్భగడ్డి మొదలతో అంతా చూస్తూ ఇసుకతో ఆడుకుంటున్న నేను అమ్మమ్మ రావటంతో సంచి దగ్గరకు వచ్చాను అమ్మమ్మ గొడుక్కుంటూ సంచిలోంచి జామ పండు తీసి తాతకిచ్చి వచ్చింది నెమ్మదిగా పో ముసల్దానాదాన్ని జబ్బట్టుకో జారినావంటే నా ఉద్యోగం ఊడుద్ది పంట్లం తాత అన్న మాటలకి నా కోపం వచ్చింది మా అమ్మమ్మని ముసల్దానా అంటావా అని కోపంగా చూశాను వాడు అదేం పట్టనట్లు గోదావరి వైపు చూస్తూ జామకాయ తింటున్నాడు ఆనకట్ట మీద నడవటానికి ముందు అమ్మమ్మ చెప్పింది నాకు జాగ్రత్తగా నడవమని తొందరగా నడవమని ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు అలా ఆనకట్ట మీద నడవటం తీసేశారట ఎవరైనా ఆనకట్ట మీద నడిస్తే జైల్లో పెడతారట కానీ చిట్టి మామయ్య ఇంటికని అమ్మమ్మ చెబితే ఒప్పుకున్నాడట పంటలంతాత కాళ్ళు జివ్వమనేసరికి చక్కలిగిలి పెట్టినట్లయింది భయంతో అమ్మమ్మని పట్టుకున్నాను నాలుగడుగులు వేసేసరికి కొంచెం ధైర్యం వచ్చింది అమ్మమ్మని వదిలేసి నా అంతటి నేనే నడవగలిగాను బొట వేలు నేలకి గుచ్చి నడు లేదంటే నాచు మీద జారిపడిపోతాం అమ్మమ్మ వెనక నుంచి అన్న మాటలకి కొంచెం వేగం తగ్గించి వేళ్లు నేలకి గుచ్చి నడవసాగాను రేకుల నెరల్లోంచి వచ్చే నీళ్ల వల్ల అప్పటికే గౌను సగం తడిసిపోయింది ఒక్కసారి తల తిప్పి కింద లోయలోకి చూడాలనుంది అంతలోనే భయం చుట్టూ నీరు అంతా నీరే ఓరకంటితో భయం భయంగా లోయలోకి చూశాను అంతే దువుక్కను జారాను నాచు మీద అమ్మమ్మ కంగారుగా లేవదీసింది గౌనంతా నల్లగా అయిపోయింది అంటుకుని అమ్మమ్మ వైపు భయంగా చూశాను తిడుతుందేమోనని కానీ అమ్మమ్మ మంచిది ఏమీ అనలేదు కానీ ఈసారి నన్ను ఒక్కదాన్ని వదలక తనే పట్టుకుని నెమ్మదిగా నడిపించసాగింది ఇంకో నాలుగు అడుగులు వేస్తే గట్టు వచ్చేస్తుందనగా అమ్మమ్మ చేయి వదిలించుకుని నీళ్లు నిలిచిన చోటల్లా తప్పతపా అడుగులు వేస్తూ గట్టువైపు పరుగు పెట్టాను అమ్మమ్మ నీకంటే నేనే ఫస్ట్ గట్టు మీద నిలబడి నెమ్మదిగా వస్తున్న అమ్మమ్మని చూస్తూ చప్పట్లు కొడుతూ అన్నాను అమ్మమ్మ నాపింది గట్టుకు చేరేసరికి అమ్మమ్మకి ఆయాసం వచ్చినట్టుంది రాయి మీద కూర్చొని చెంగుతో ముఖం తుడుచుకుంది వెళ్ళి అమ్మమ్మ బడిలో కూర్చున్నాను ఎందుకో అమ్మమ్మను చూస్తే జాలేసింది నాకు గబగబా సంచి వెతికి జామకాయ తీసి అమ్మమ్మకిస్తూ సగం తిన్న నా కాయని నేను తీసుకున్నాను వద్దు సంచిలో వేసే మనం ఇంకో ఆనకట్ట మీద నడవాలి అక్కడ ఇంకో తాత ఉంటాడు ఈ కాయ ఆ తాతకిస్తేనే మనల్ని దాని మీద నడవనిస్తాడు ఎలాగూ మన అతనికి ఇవ్వటానికి డబ్బులు లేవు కదా అంది నా తలని తన గుండెలో కాంచుకుంటాడు నాకెంతో ఆనందంగా ఉంది ఎదురుగా నాకు ఇష్టమైన గోదావరి పక్కనే కొండంత అమ్మమ్మ జామకాయ కొరికాను ఉప్పగా తగిలింది నోటికి అమ్మమ్మ ఇందాక తిన్నప్పుడు బాగానే ఉంది ఇప్పుడు ఉప్పగా ఉంది ఎందుకు వడిలో కూర్చునే తలెత్తి అమ్మమ్మ వైపు చూస్తూ అడిగాను అమ్మమ్మ ఏడుస్తాను ఎందుకు ఏడుస్తోందో అర్థం కాలేదు నాకు అమ్మమ్మ కన్నీళ్ళు కాయ మీద పడ్డాయని అందుకే ఉప్పగా ఉందని నాకేం తెలుసు సంచిలో పడేసి అమ్మమ్మ వైపు తిరిగాను ఇందాక ఆనకట్ట మీద నడిచేటప్పుడు జారి పడిపోయానని ఏడుస్తున్నావా అమ్మమ్మ దెబ్బ తగలలేదు చూస్తావా అంటూ గవనెత్తి కాలు చూపించాను ఇంకో ఆనకట్ట మీద పడకుండా నడుస్తానులే సరేనా నా లేత చేతులతో అమ్మమ్మ చెంపల మీద జారుతున్న కన్నీళ్ళని తుడుస్తూ అన్నాను ఇది ఇది ఏడుపు కాదమ్మా కోపంగా చూశాను అమ్మమ్మ వైపు అబద్ధం చెప్తోందని ఇలా కళ్ళ నుండి నీళ్ళు వస్తే ఏడుపనే అంటారు మరి నాన్న నన్ను కొట్టినప్పుడు నాకు ఇలా కంటి నుండి వస్తేనేగా అమ్మ నన్ను ఏడవకు ఏడవకు అని ఊరుకోబెట్టేది అబద్ధం చెప్తున్నావు కదా అమ్మమ్మ ఇది ఏడుపు కాదమ్మా పాపం గోదావరిని ఆ రేకుల వెనక బంధించేశారు కదా ఎక్కడికి పోనీయకుండా ఆ నీరంతా అక్కడ పట్టక ఇది వరకు నేను చిట్టిమావ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాను అప్పుడు నన్ను అడిగి నా దగ్గర కొంత దాచుకుంది ఇప్పుడు మళ్ళీ వెళ్తూ కనిపించాను కదా తన నీరు తనకి ఇచ్చేస్తున్నాను ఇచ్చేస్తున్నానన్నమాట ఓహో అదా సంగతి అన్నాను అమ్మమ్మ నన్ను దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టుకుంది అమ్మమ్మ మరి మరి అమ్మ దగ్గర కూడా కొంత నీరు దాచుకుందా గోదావరి అమ్మమ్మ ముఖం అదోలా అయిపోయింది నన్ను లాక్కుని ముద్దు పెట్టుకున్నప్పట్లా లేదు చా అలా అడగకుండా ఉండాల్సింది అయినా అమ్మకు కూడా అప్పుడప్పుడు ఇలా కళ్ళ వెంట నీళ్లు రావటం గుర్తొచ్చి అడిగాను తప్పేమిటి అమ్మ ఉంటే ఎంత బాగుండును అమ్మని చూడాలనుంది అమ్మమ్మ లేచింది అమ్మమ్మ వెనకే బయలుదేరాను కొంచెంసేపు నడవగానే రెండో ఆనకట్ట వచ్చేసింది ముందు దాని మీద నడవటం వల్ల అనుకుంటా భయం పోయింది అమ్మమ్మ మార్పులను లెక్క చేయకుండా పరుగులు మొదలెట్టా సరిగ్గా మధ్యకెళ్ళి ఉంటానేమో వెనక నుంచి అమ్మా అనే కేక వినబడి పరుగాపి వెనక్కి చూశా అమ్మమ్మ పడిపోయింది వేళ్ళు నేలకి గుచ్చి మరీ నడవమని చెప్పిన అమ్మమ్మ తనే పడిపోయింది పాపం నీళ్లలో జారి అడుగున్నర ఎత్తున గోడ దగ్గర ఆగిపోయింది దాన్ని పట్టుకుని లేదంటే కిందికి జారిపోయేది పైట జారి నీళ్లలో కిందకి పోయి ఏటవాలుగా సిమెంట్ చేసి నాచుపట్టి ఉన్న చోట నీళ్లలో తడుస్తూ వేళ్లాడుతోంది సంచి అప్పటికే కిందకి జారిపోయి గోదావరి నీళ్లలో కొట్టుకుపోతోంది అయ్యో ఎక్కాలింకా రానేలేదు అప్పుడే పుస్తకం పోయింది పాపం అమ్మమ్మ అమ్మమ్మ చీరలు కూడా అందులోనే ఉన్నాయి అసలే అమ్మమ్మకు చీరలు లేవు ఎంత ప్రయత్నించినా అమ్మమ్మ లేవలేకపోతుంటే గబగబా వెళ్ళి చెయ్యి అందించాను వద్దు జాగ్రత్తగా పైకి వెళ్ళిపో నేను వచ్చేస్తాను పదా అక్కడే బిక్కమొగం వేసుకుని నిలబడ్డ నన్ను అమ్మమ్మ తొందర చేసింది నాకేం చేయాలో తోచక దిక్కులు చూస్తూ బిగ్గరగా ఏడ్చేశాను అమ్మమ్మ ఇక లేవలేదని నాకు అర్థమైపోయింది నిజంగానే లేవలేకపోతే బాబోయ్ ఇంకేమైనా ఉందా గట్టిగా మరింత గట్టిగా ఏడ్చాను ఇంతలో ఎవరో ముగ్గురు పెద్దవాళ్ళు తలకి పాగా చుట్టుకుని పంచ కట్టుకున్నారు చొక్కా వేసుకోలేదు పరుగు పరుగున వస్తువు కనిపించారు ఏడు పాపి వాళ్ల వైపు అమ్మమ్మ వైపు మార్చి మార్చి చూస్తున్నాను తొందరగా రండి లేదంటే అమ్మమ్మ కిందకి వెళ్ళిపోతుంది అన్నట్టు అందులో ఒకడు నన్ను పట్టుకోగా మరో ఇద్దరు అమ్మమ్మ రెండు చేతులు పట్టుకుని అమ్మమ్మని నిలబెట్టారు అమ్మమ్మ కాలు ఒకటి నేల మీద నిలబట్టలేదు అమ్మమ్మ బాధగా అరుస్తోంది అబ్బా అని నాకు ఆనకట్ట మీద గోదావరి మీద కోపం వచ్చింది నీళ్లు దాచిపెట్టిన పాపం అమ్మమ్మని నడవకుండా చేశాయి ఉక్రోషంతో ఆనకట్టని కసితీరా తన్నాను నీళ్లు చెంది ముఖం మీద పడ్డాయి ఇద్దరూ చెరువురెక్క పట్టుకుని అమ్మమ్మని గట్టు మీదకి చిట్టి మామయ్య పేరు చెప్పగానే ఎడ్లబండిలో గడ్డి వేసి చాప పరిచి అమ్మమ్మని నన్ను అందులో ఎక్కించారు అసలే ముసల్దానివి తోడు ఈ కుర్రదొకటి ఏ సట్టైనా ఇరిగితే ఏటి బతుకు అంటూ తలపటి అంటున్నా అమ్మమ్మ ఇవేవే పట్టించుకోలేదు దూరంగా ఏటో చూస్తోంది నేను అటువైపు చూశాను సంచి నీళ్లలో కొట్టుకుపోతూ నలకలా కనిపిస్తోంది మూడో ఎక్కం ఇంకా రానేలేదు అప్పుడే పుస్తకం పోయింది గోలగోలగా ఇరుగు పొరుగు అంతా వచ్చి చూస్తూ అమ్మమ్మని బండి మీద నుండి దింపి మంచం మీద పడుకోబెట్టారు పిల్లల్ని వేసుకుని ఆనకట్ట మీద నడవద్దు లాంచీల్లో రా అని ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తూనే ఉన్నా నడవటం మానదు మమ్మల్ని ప్రజల నోడల్లో ఇక ఈ ముసల్ది లాంచీలో వస్తే మా బళ్ళో గంటల అత్తయ్య గొంతు కంగుమంది మామయ్య మాట్లాడకుండా డాక్టర్కి కబురంపాడు నేను అమ్మమ్మ మంచ దగ్గరే కూర్చున్నాను ఎవరూ పట్టించుకోలేదు డాక్టర్ గారు మామయ్య దూరంగా పాకలోకి వెళ్ళి ఏవేవో గుసగుసలాడుకున్నారు బెదురు బద్దలేసి కారిని గట్టిగా కట్టేశారు లేవడానికి లేకుండా మర్నాడు అమ్మ వచ్చేసింది గోల గోలగా ఏడు ఎవరెవరో వస్తున్నారు పోతున్నారు ఆనకట్ట మీద నడిచినందుకు అమ్మమ్మని తిడుతూనే ఉన్నారు మధ్యమతిలో పంట్లంతా తాతని కూడా తిడుతున్నారు మమ్మల్ని ఆనకట్ట మీద నడవనిచ్చాడని నేరేడు చెట్టు చుట్టూ తిరుగుతూ ఆడుకుంటున్న నేను అమ్మమ్మ పిలిస్తే దగ్గరికి వెళ్ళాను ఇంకా దగ్గరగా రమ్మంది కట్టును చూస్తూ ఒళ్ళో కూర్చున్నాను నా తల నిమిరింది అమ్మమ్మ కళ్ళ వెంట నీరు అమ్మమ్మ ఆనకట్ట దగ్గర నుంచి మామయ్య ఇంటికి వచ్చేసాం కదా అయినా గోదావరి తన నీళ్లు తనకిచ్చే మందా కొంతసేపటి వరకు అమ్మమ్మ ఏం మాట్లాడలేదు కొంచెంసేపటికే అంది మరేమో నా దగ్గర దాచుకున్న మొత్తం నీరు ఇచ్చే కదా ఆనకట్ట దగ్గర ఉన్నప్పుడు కొంత ఇచ్చాను ఇంటి దగ్గర ఆపని ఈ పని చేస్తూ తన నీరు తనకివ్వటం మర్చిపోతానేమోనని ఇలా శాశ్వతంగా మంచం మీద పడుకుని ప్రతిరోజు కొంత కొంత ఇవ్వమంది అన్నమాట అంతే ఆ తర్వాత మరెప్పుడు అమ్మమ్మతో కలిసి ఆనకట్ట మీద నడవలేదు నేను అమ్మమ్మ మాత్రం ఆ మంచం మీద పడుకుని గోదారి మట్టాన్ని అలా పెంచుతూనే ఉంది